హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడు ప్రపంచాన్నే గడగడలాడిస్తున్న వైరస్ నిఫా వైరస్. ఇప్పటికే కేరళ, వెస్ట్ బెంగాల్లో కేసులు వేగంగా నమోదవుతున్నాయి. అసలు ఇంతకీ ఏంటి ఈ నిఫా వైరస్? ఇది ప్రాణాంతకమా? దేనివల్ల వస్తుంది? రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అసలు దీనికి క్యూర్ ఉందా? దీని సిమ్టమ్స్ ఏంటి? ఇవన్నీ తెలుసుకుందాం. నిఫా వైరస్ ఇది కోవిడ్ కంటే భయంకరమైన వైరస్. కోవిడ్ కంటే దీని డెత్ రేట్ చాలా ఎక్కువ. అంటే డెత్ రేట్ సుమారు నలభై నుంచి డెబ్బై ఐదు పర్సెంట్. అంటే వైరస్ సోకిన ప్రతి పది మందిలో నాలుగు నుండి ఏడు మంది ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. దీనిని ఇనీషియల్ స్టేజ్లో కనుక గుర్తించకపోయినట్లయితే ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. ఈ నిఫా వైరస్ అనేది ఇన్ఫెక్టెడ్ యానిమల్స్ నుండి వస్తుంది. అంటే గబ్బిలాలు, పందుల సెక్రేషన్స్ నుండి మనుషులకు ట్రాన్స్మిట్ అవుతాయి. హ్యూమన్ బాడీలోకి ట్రాన్స్మిట్ అయిన ఈ నిఫా వైరస్ పద్నాలుగు రోజులు మెల్లగా స్లో పాయిజన్లా డెవలప్ అవుతుంది. తరువాత దీని సిమ్టమ్స్ బయటికి వస్తాయి. Fever, common cold, throat pain, dry cough, headache, ఎక్కువ అలసటగా అనిపించడం, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది, మెదడు వాపు, ఇవన్నీ వీటి లక్షణాలు. దీనిని ఇనీషియల్ డేస్లో ట్రీట్మెంట్ చేయకుండా కామన్ ఫ్లూయే కదా అని వదిలేస్తే ఈ ఇన్ఫెక్షన్ బ్రెయిన్కి సోకి బ్రెయిన్ సెల్స్ని డ్యామేజ్ చేస్తాయి. కోమాలోకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. రెస్పిరేటరీ ఆర్గాన్స్ మీద ప్రభావం చూపి ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది కలిగించి ఏకంగా మనిషి ప్రాణాలు సైతం కోల్పోయే స్థితికి దిగజారుస్తుంది. నిఫా వైరస్ మనుషులకు ఎలా సోకుతుంది? పందులు, గబ్బిలాల నుండి అని చెప్పాను కదా, మరి వాటి నుండి మనకి ఎలా వస్తుంది అంటే గబ్బిలాలు కొరికిన పండ్లు తిన్నా, గబ్బిలాల ఉమ్ము లేదా మూత్రం పడిన ఫుడ్ తిన్నా కూడా సోకుతుంది. అలాగే తాటి కళ్ళు తాగినా కూడా సోకే అవకాశం ఉందట. పందుల నుండి కూడా మనుషులకు ఈ నిఫా వైరస్ సోకుతుంది. ఈ నిఫా వైరస్ ఒక రోగి నుండి మరొక మనిషికి సోకుతుంది. ఇనీషియల్ డేస్లో ట్రీట్మెంట్ కనుక చేసుకోకపోయినట్లయితే ఇది ఖచ్చితంగా ప్రాణాంతకం. అయితే ఈ వైరస్ని నివారించడం ఎలా? పండ్లను నీట్గా కడిగి మాత్రమే తీసుకోవడం. కొరికి ఉన్న లేదా నేలపైన పడి ఉన్న పండ్లను అస్సలు తినకూడదు. చిలక కొట్టిన పండే కదా అని లొట్టలేసుకొని తింటున్నారా? అయితే ఇక ఆపండి. ఎందుకంటే మీరు తినే పండు గబ్బిలం కొరుకుండొచ్చు. తాటికల్లు తాగడంలో కూడా జాగ్రత్త. చేతులను తరచూ హ్యాండ్ వాష్ లేదా సబ్బుతో నీట్గా వాష్ చేసుకోవాలి. గబ్బిలాలు, పందులకు చాలా దూరంగా ఉండడమే బెటర్. గుర్తుంచుకోండి, ఈ నిఫా వైరస్కి యాంటీవైరల్ మెడికేషన్స్ ఏమీ లేవు. అలాగే వ్యాక్సిన్స్ కూడా ఇంకా కనుగొనలేదు. బేసిక్గా దీనికి క్యూర్ లేదు. అందుకే always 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 prevention is better than cure. నివారణే రక్షణ. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.